అది తడిసిపోతుంది ఆ మనిషి.
మన పక్క ఎండి గారు వాళ్ళు సీట్ లాగేస్తారు చూడు, తెలుగుదేశం.
ఉమ్. ఆ, ఆ, ఆహా.
సో ఆలోచించండి. అంటే ప్రభుత్వం మొత్తం ఇక్కడే ఉంది, ప్రభుత్వం మొత్తం ఇక్కడే ఉంది. సో మనందరికీ వారందరూ సపోర్ట్ చేయడానికి, మనకి రకం అన్ని రకాల సహకారం అందించడానికి ప్రభుత్వం ఉంది. ప్రతి ఒక్కరూ ఓకేనా? మనం ఏం చేయగలుగుతామో అది చేయటానికి ఈరోజు సిద్ధమేనా?
సిద్ధమే సార్, సిద్ధమే, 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 సిద్ధమే.
సిద్ధమేనా? చెయ్యెత్తండి, చెయ్యెత్తండి, చెయ్యెత్తండి. సో దయచేసి అర్థం చేసుకోండి, ఎవరు ఏ పని చేస్తారో ఆ పని చేద్దాము, అంతేగాని దయచేసి ఎవరూ ఖాళీగా ఉండొద్దు. ఈ ప్యాకెట్స్ అన్ని అక్కడ పెట్టడము, ఈ ఇక్కడ ఇక్కడ ప్యాకెట్ ఇమ్మీడియట్ గా స్టార్ట్ అవ్వాలండి. సో దయచేసి మీరు మీరే కోఆపరేట్ చేసుకోండి. సో ఎవరో వచ్చి చెప్తారని మీరు అనుకోవద్దు.